Hi, hello, welcome to Anjali and Daughters channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఆకుకూరలు న్యాచురల్గా ఎలా పండించుకోవచ్చో చూద్దాం. జనరల్గా చాలామంది అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు మాది చాలా చిన్న బాల్కనీ, వస్తువులు పెట్టుకోవడానికే సరిపోవట్లేదు ప్లేస్, ఇంకా మొక్కలు ఆకుకూరలు ఎలా పెంచుకోవాలి అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా మేము కూడా అలానే అనుకునే వాళ్ళం, ఎందుకంటే మాది కూడా చాలా చిన్న బాల్కనీ అండి. కానీ అందులోనే మా మదర్ ఆకుకూరలు ఇలా పండిస్తున్నారు. ఇప్పుడు ఒకసారి ఏమేమి ఆకుకూరలు ఉన్నాయో చూద్దాం. ప్రజెంట్ అమ్మ మూడు ఆకుకూరలు వేశారు. మెంతి కూర, పాలకూర, తోటకూర. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చిన్న ప్లేస్లో ఇలా వేసుకున్నామండి. ఇన్నాళ్ళు మేము బయట నుంచి తెచ్చి వాడుకునే వాళ్ళమండి ఆకుకూరలు. ఇప్పుడు ఇంట్లో పండించుకున్న వాటితో వండుతుంటే టేస్ట్లో చాలా డిఫరెన్స్ తెలుస్తుందండి. మీరు కూడా ఒక్కసారి కుదిరితే ఇంట్లో పండించి వండుకోండి, తేడా మీకే అర్థమవుతుంది. మళ్ళీ బయట కొనాలి అని అనిపించదు మీకు. దీనికోసం ఫస్ట్ మేము నర్సరీ నుంచి ఎర్రమట్టి తెచ్చుకున్నామండి. అండ్ మా బాల్కనీకి తగ్గట్టు కుండీలు కూడా తెచ్చుకున్నాము. కుండీలు ఇలా రెక్టాంగిల్ షేప్లో ఉన్నాయి తెచ్చుకున్నాము. రౌండ్వి కాకుండా ఇవైతే తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయి. అండ్ ఆకుకూరలు పెంచుకోవడానికి కూడా ఈ కుండీలు అయితే బాగుంటాయండి. మ్యాక్సిమం ఏ ఆకుకూరలు పండించడమైనా ఒకటే ప్రాసెస్, చిన్న చిన్న తేడాలు ఉండొచ్చు అంతే. కాకపోతే ఒక్కో ఆకుకూర పెరగడానికి తక్కువ రోజులు పడుతుంది, ఒక్కో ఆకుకూర పెరగడానికి ఎక్కువ రోజులు పడుతుంది అనమాట. మెంతి కూర వారం రోజుల్లో వచ్చేస్తుంది. సో వారానికి ఒకసారి మెంతాకు వేసుకుంటామండి మేము. ఇదే కాకుండా మేము పాలకూర, తోటకూర, గోంగూర కూడా వేసాము. ఈ వీడియోలో మీకు మెంతాకు ఈజీగా ఎలా పండించచ్చో చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ కుండీలో వేసిన మట్టి ఇలా పొడిగా ఉండేటట్టు చూసుకోండి. మరీ ఎండిపోయి గట్టిగా కానీ లేదా మరీ తడిగా కానీ లేకుండా చూసుకోండి, ఎందుకంటే అలా ఉంటే మనకి మొక్క సరిగ్గా రాదనమాట. ముందు మట్టిని ఇలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఒక చిన్న కర్రతో కానీ చేతి వేలుతో కానీ ఇలా గాడి చేసుకోవాలి. అంటే విత్తనాలు వేసుకోవడానికి మరీ లోతుగా కాకుండా జస్ట్ లైట్గా లైన్ లాగా ఇలా తీసుకోండి. తర్వాత ఆ గాడిలో విత్తనాలు చల్లుకోండి. మేము విత్తనాలన్నీ నర్సరీలోనే తీసుకున్నామండి. మీరు నర్సరీలో అయినా తీసుకోవచ్చు, లేదంటే కూరగాయల మార్కెట్లో కానీ, లేదంటే Amazon online e commerce websites వేటిలో అయినా మీకు దొరుకుతాయండి. సో బెస్ట్ మీరు నర్సరీలో కానీ కూరగాయల మార్కెట్లో కానీ తీసుకుంటే బెటర్. మెంతులైతే మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదండి, మన కిచెన్లోనే అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడు. ఆర్ ఏ కిరాణా షాప్స్లో అయినా మనకి మెంతులు దొరుకుతాయి కదండి. డైరెక్ట్గా ఆ మెంతులు తీసుకొచ్చి వేసేసేయచ్చండి. తర్వాత ఈ విత్తనాలు కనపడకుండా లైట్గా పక్కన ఉన్న మట్టితో కప్పేయండి.
ఇలా కప్పేసిన తర్వాత వాటర్ని ఇలా కల్లాబు జల్లినట్టు స్ప్రే చేసుకోండి లైట్గా, అంతేకాని ఎక్కువ వాటర్తో డైరెక్ట్గా మగ్గుతో పోసేయద్దు, ఎక్కువ వాటర్ పోయొద్దు అనమాట. ఇలా ఎక్కువ వాటర్ పోసారనుకోండి మనకి మొక్క పాడైపోతుంది. అండ్ ఇలా రోజు వాటర్ స్ప్రే చేసుకోండి. ఇలా త్రీ డేస్ రోజుకొకసారి వాటర్ చల్లుకున్న తర్వాత మీకు మూడో రోజు ఇలా మొలకలు వస్తాయి అన్నమాట. మీరు ఒకవేళ వాటర్ ఎక్కువ పోసుంటే విత్తనాలు పాడవుతాయి, ఇలా మొలక కూడా రాకుండా తడి ఎక్కువై బూజు పడతాయి అన్నమాట. అందుకే వాటర్ జాగ్రత్తగా చూసుకొని మొక్కకి తగ్గట్టుగా పోసుకోండి. ఇది ఐదో రోజు మెంతికూర. చూడండి ఎలా ఉందో. ఇలా ఇంకో రెండు రోజులు ఇలానే వాటర్ స్ప్రే చేసుకుంటూ ఉంటే ఏడో రోజు కానీ ఎనిమిదో రోజు కానీ మనం కోసేసుకోవచ్చు అన్నమాట. ఇందులో ఇంకో విషయం ఏంటంటే ఇంకొన్ని రోజులు ఉంచితే ఆకు పెద్దగా అయిపోయి టేస్ట్ ఎక్కువ ఉండదు. మనకి మార్కెట్లో ఎక్కువ ఇలా ముదిరిపోయిన ఆకులే దొరుకుతాయండి. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంచితే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కానీ ఆకు మన్ మనకి టేస్ట్ ఉండదు. అందుకే ఒక్కో మొక్కకి రెండు ఆకులు మించి రాకుండా కోసుకోండి. చూడండి ఈరోజు ఏడో రోజు ఇలా ఉంది ఆకు. చూడండి మేము కోసేసాము ఆకు. ఇది చాలా చాలా ఈజీ, చాలా మంచిది హెల్త్కి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేస్తే టేస్ట్లో ఉన్న తేడా మీకే తెలుస్తుంది. మెంతాకే కాదండి, ఇలా పాలకూర తోటకూర కూడా ఇలానే వేసాము. కాకపోతే ఇవి కొయ్యడానికి నెల రోజుల పైనే పడుతుంది, ఎందుకంటే ఆకుకూరని బట్టి టైం పడుతుంది కాబట్టి. ఇంకో విషయం అండి, కొంతమంది ఊర్లకు వెళ్ళాల్సి వస్తుంది, మొక్కలు పాడైపోతాయని అసలు మొక్కలే వేసుకోకుండా ఉంటారు. మీరు ఎన్ని రోజులు ఊళ్ళకి వెళ్ళినా సరే నీళ్లు లేక మొక్కలు పాడవకుండా ఉండడానికి చాలా ఈజీగా drip irrigation అని ఒకటి వస్తుందండి. అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళినప్పుడు ఇలానే చేస్తూ ఉంటారు. ఈ drip irrigation వల్ల రోజు మొక్కలకి అందాల్సిన నీళ్ళు అంది పాడవకుండా ఉంటాయి. అది ఎలాగో మన ఇంట్లో దొరికే వస్తువులతో కానీ అమెజాన్లో ఈజీగా దొరికే వస్తువులతో ఎలా చేసుకోవాలో అప్కమింగ్ వీడియోస్లో మేము చూపిస్తామండి. ఇలా ఇంట్లోనే ఆకుకూరలు పెంచుకుంటూ హెల్తీగా టేస్టీగా తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.